అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా క్షేమంగా ఉండాలి అని ఆశిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం వస్తున్నటువంటి తెలుగు సంవత్సరంలో గత ఏడాది కన్నా బావుండి ఇంకా సుఖ సంతోషాలతో అనుకున్నటువంటి సంకల్పాలన్నీ నెరవేరి ఆధ్యాత్మికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ వెయిట్ చేసి ఉంటారు కదా santhoshi పూజ వీడియోస్ అందిస్తుంది అని చెప్పి. ఎక్స్ట్రీమ్లీ సారీ అండి, నాకు అస్సలు కుదరలేదు. ఇప్పుడేమో ఏపీ ఎలక్షన్స్ టైం కదా, సో ఆఫీస్ వర్క్ విపరీతంగా ఉంటుంది. నేను షూట్ చేసి మీకు పెట్టేటువంటి టైం ఉండటం లేదు. అండ్ మోర్ ఓవర్ లాస్ట్ మూమెంట్లో వీడియోలు పెడితే పెద్దగా వెళ్ళట్లేదండి. ఎంత ఎఫర్ట్ అనేది దాని వెనకాల ఉంటుందో, దానికి వ్యూస్ లేకపోయినా సరైన ఎంకరేజ్మెంట్ లేకపోయినా కుదరదు. చాలాసార్లు అనుకుంటాను ఒక పది రోజులు ముందర నుంచే పెట్టాలి అని చెప్పి. నాకు రీసెంట్గా ఓంకారేశ్వర్ ఉజ్జయిని టూర్ ఉండటం, వచ్చిన తర్వాత మళ్ళీ బాబుకి ఒక త్రీ డేస్ బాగాలేదు. ఎందుకంటే అక్కడ ఫుడ్ పూర్తిగా చపాతీ తిని ఉన్నాడు వాడు, అన్నం అనేది ముట్టుకోలేదు, పెరుగు ముట్టుకోలేదు. సో కొంచెం సిక్ అయ్యాడు. ఆ తర్వాత షూట్స్ అనేవి వెంటనే పెట్టుకోలేకపోయాను. And last year before last year అందించినవే ఉన్నాయి కదా. ఈ ఇయర్ ఏంటంటే నేను చేసుకునే ప్రతి పూజ ద్వారా నా మనసులో ఉన్నటువంటి కొన్ని విశేషాలు మీతో పంచుకోవాలి. మనం ఎంతసేపు దేవుడికి పూజ చేశామా, పుష్పం పెట్టామా, అవి సమకూర్చామా, ఇవి సమకూర్చామా అనుకోకుండా ఆ ఫలితాలు రావాలంటే ఏ విధమైనటువంటి ఆధ్యాత్మికతను మనం వంటబట్టించుకోవాలి అని నేను ఈ టూ ఇయర్స్ ద్వారా పొందిన కొన్ని అనుభూతుల్ని వీడియోస్ రూపంలో పెడుతూ ఉంటే మన చూసేటువంటి ఫాలోవర్స్కి వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది కదా అనేటువంటి ఉద్దేశం కూడా ఉంది. అండ్ వస్తున్న తెలుగు సంవత్సరానికి సంబంధించి కొన్ని కీలకమైన, అంటే నా మనసులో ఈ డెసిషన్స్ తప్పకుండా తీసుకోవాలి అనేటువంటి కొన్ని రిజల్యూషన్స్ ఉన్నాయి, వాటిని కూడా మీతో పంచుకోవాలనిపిస్తుంది. ఇందులో అయితే పూర్తిగా cleaning మోటివేషన్ అండి. చాలామంది మన ఇంట్లో ఎక్కువగా డీప్ cleaning జోలికి వెళ్లకుండా కొంతవరకు పై పై వరకే కొన్ని సందర్భాల్లో ఉండిపోతాము. ఎలాంటి సంకేతాల ద్వారా మనం డీప్ cleaning కి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది, ఇంటిని చక్కదిద్దాలి, డీక్లట్టర్ చేయాలి అంటే అనవసరమైనటువంటి వస్తువుల్ని బయట పడేయాల్సినటువంటి సందర్భం వచ్చింది వంటి విశేషాల్ని నా ఎక్స్పీరియన్స్ ద్వారా, నా cleaning ద్వారా ఒక మోటివేషన్ లాగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది అనేలాగా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి అని చెప్పి ఈ వీడియో అందిస్తూ ఉన్నాను. మొత్తం ఈ cleaning అంతా టూ డేస్ ప్రాసెస్ అండి. ఇది మా బాల్కనీ. బాల్కనీ అయితే చాలా క్లమ్జీ అయిపోయింది, రెండు నెలల నుంచి అసలు పట్టించుకోలేదు. ఆ పక్కన మాకు టూ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది, విపరీతమైనటువంటి డస్ట్ వస్తోంది. ఇప్పుడు కూడా నేను కేర్ తీసుకోకపోతే ఇప్పుడు ఉండే సమ్మర్ హెవీ హ్యూమిడిటీ అంటే తర్వాత ఈ మధ్యలో మాకు రెయిన్స్, హైదరాబాద్ క్లైమేట్లో ఏంటంటే పొద్దున్న ఎండ చంపేస్తుంది, ఇంకో నెల అయిన తర్వాత ఎలా ఉంటుందంటే సాయంత్రం అవగానే వాన పడిపోతూ ఉంటుంది. ఒక డిఫరెంట్ క్లైమేట్ అనేది మాకు హైదరాబాద్లో ఉంటుందన్నమాట.
దీనివల్ల ఏంటంటే మాది ఫస్ట్ ఫ్లోర్, మాకు బొద్దింకలు రావడము, ఎలకలు ఎక్కువగా రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కానీ నేను క్లీన్ తీసుకోకపోతే అవి ఇంకా పెద్దవి అయిపోతాయి. సో లాస్ట్ ఇయర్ తీసుకున్న బెస్ట్ కేర్ అనేది నేను ఒక లిక్విడ్ లాంటివి వాడటము, మందులు స్ప్రే చేయడము, డీప్ cleaning ఇదే సీజన్లో ఇదే టైంలో చేయడం వల్ల వన్ ఇయర్ పాటు ఎంత బాగా మెయింటైన్ అయిందంటే ఒక ఈగ కూడా ఇంట్లో తిరగలేదన్నమాట. అంత హ్యాపీగా పాజిటివ్గా అనిపించింది. సో అందుకే కొంచెం కష్టమైన ఊరు నుంచి వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ పక్కన పెట్టేసి పూజా వీడియోస్ అవి అందించే వందల వేల ఛానల్స్ అనేవి ఉన్నాయి కదా, ప్రస్తుతానికి మనం డిఫరెంట్గా మోటివేషన్ అందిద్దాము, మనకు తెలిసినవి కూడా మా మీరందరు నా ఫ్యామిలీ మెంబర్స్తో కాబట్టి మీతో పంచుకుంటూ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. సో బాల్కనీ అయితే ఫస్ట్ క్లీన్ చేసేసి అనవసరమైన వస్తువులన్నీ పడేసానండి. నేనైతే ఇంట్లో ఒక్క అనవసరమైన వస్తువును కూడా ఉంచను అనమాట. మనకి ఎంత అనుకున్నానండి మన ఆడవాళ్ళకి సర్దుతూ ఉండే కొద్దీ లోపల ఏదో ఒకటి కనిపిస్తూ ఉంటుంది, ఇది మళ్ళీ ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో దాన్ని ఉంచుతాం. సంవత్సరాలు సంవత్సరాలు అవి అలాగే అటకల మీద స్టోర్ రూమ్స్లో మురిగిపోతూనే ఉంటాయన్నమాట. అండ్ వస్తువుల విషయంలో కూడా ఇది టూ డేస్ cleaning అనమాట మీరు చూసేది. ముందు రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం ఐదు నాలుగు ఆ టైంలో స్టార్ట్ చేస్తే రాత్రి పదకొండు వరకు cleaning అయింది. మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున్నే సండే అనమాట, సండే వీక్ ఆఫ్ కదా నాకు, ఆ రోజంతా డీప్ cleaning పెట్టుకున్నాను. ఆ రోజు కూడా రాత్రి పదకొండు వరకు పొద్దున్న మొదలు పెడితే అప్పటి వరకు కూడా cleaning జరుగుతూనే ఉందన్నమాట. ఫస్ట్ అయితే బూజు దులిపేసుకున్నాను, ఆ తర్వాత ఫస్ట్ బాల్కనీ పని పట్టాను, ఇంకా ఆ తర్వాత బయటకు వెళ్ళి సరుకులు తెచ్చుకున్నాను అనమాట. నేను ఫస్ట్ చేసినటువంటి పని సరుకులు తెచ్చేసుకొని, అంటే నేను సరుకులు పెద్ద మొత్తంలో తెచ్చుకోనండి, ఏవి ఎంతవరకు అవసరమో అంతవరకే అనమాట. నేను దీనికి ముందర టూర్స్ వెళ్ళటం వల్ల అప్పుడు కూడా ఏది అవసరమో అవి మాత్రమే తెచ్చుకున్నాను, దానికి ముందర కూడా ఏం కొనలేదు. అండ్ ఆ తర్వాత ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు మొత్తానికి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత కావాల్సినవన్నీ చాలా తక్కువ మొత్తంలో ఏవి ఎప్పుడు కావాలో వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఇంట్లో కావాల్సిన సరుకులైనా అప్పటికప్పుడే తెచ్చుకుంటాను. బట్ మస్ట్ కావాల్సినవి ఉంటాయి కదా, బాత్రూమ్ క్లీన్ చేసుకునేవి, సోపులు మనం చేయి కడుక్కునేటువంటివి, ఇవి కొన్ని మస్ట్గా ప్రతి నెల ఉండాలి అనుకునేవి మాత్రం వెళ్ళి తెచ్చేసుకుంటూ ఉంటాను. అవి నిండుకున్నాయని తెలిసి వాటిని తెచ్చేసుకున్నాను నేను. అండ్ అవన్నీ తెచ్చి కబోర్డ్స్లో క్లీన్గా పెట్టేసుకొని సర్దేసుకున్నాను. అండ్ ఆ నెక్స్ట్ నెక్స్ట్ అయితే మాత్రము పూజ గది cleaning అనమాట. సో పూజ గది అంతా చూపించడం లేదు మీ అందరికీ, మన పూజ గది ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. నాకు డేట్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ cleaning అనేది పెట్టుకొని పూజ గది కూడా ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇది next day morning Sunday early అవర్స్లో ఫస్ట్ లేచిన తర్వాత చేసినటువంటి పని అనమాట.
పూజ గదిలో కూడా చాలా వరకు మార్పులు చేర్పులు చేసేసానండి. మ్యాక్సిమం ఇలా ఇయర్లీ వన్స్ నేను డీక్లట్టరింగ్ అనమాట. అంటే ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ తీసేస్తాను, కొత్తవి పెట్టను, పెంచుకోను అనమాట. సామాన్లు అయితే పెంచుకోకుండా ఎంతవరకు వాటిని మెయింటైన్ చేయగలమో అంతవరకు మెయింటైన్ చేస్తాను. పాతవి అయిపోయాయంటే పడేస్తాను. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే నచ్చితే కొంటాను తప్ప ఏది చూస్తే అది నేను కొనను. అండ్ పూజ గది వస్తువులు కూడా చాలా వరకు తగ్గించాను. అండ్ నా కబోర్డ్లో కూడా సర్దాల్సింది ఉందన్నమాట. ఇప్పుడు ర్యాక్ అంటే మీకు షూట్స్ కోసం మెయింటైన్ చేసేవి, స్పెషల్గా నేను పీఠం పెట్టుకొని పూజ చేసేవి ఉంటాయి కదా, వాటిని కూడా ఇదే రోజు పని పెట్టుకున్నాను. ఇది సండే మార్నింగ్, సండే నాకు వీక్ ఆఫ్. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మొదలు పెట్టాను అనమాట. మార్నింగే లేచాను. నాకు సెలవు అని ఉండదు, నార్మల్గా హాలిడేస్ పెట్టుకొని లీవ్ తీసుకొని ఆఫీసులకు వెళ్ళినా అది కూడా ఏదో ఒక పని మీదే ఖచ్చితంగా లీవ్ అనేది పెడతాను నేను. అండ్ నాకు వచ్చే ఆదివారం కూడా క్లీనింగ్లతోటి, నార్మల్ డేస్లో అయితే ఇప్పుడు పండగ కాబట్టి డీప్ క్లీనింగ్లోకి వెళ్ళాను. నార్మల్ డేస్లో అయితే మాత్రం మహా అయితే సిక్స్ థర్టీ సెవెన్ వరకు పడుకుంటానేమో. ఆ తర్వాత లేచేసి కూరగాయలు తెచ్చుకోవడం, కావాల్సినటువంటి ఫ్రూట్స్ ఏమన్నా అవసరమైతే తెచ్చుకోవడం, ఆ రోజు కా మిగతావి ఏవైనా బయట పనులు ఉంటే వాటిని కంప్లీట్ చేసుకోవడం లాంటివి. మీకే ఎక్కువ సండే వీక్ ఆఫ్ వచ్చినప్పుడు రెండు మూడు వీడియోలు పెట్టేలాగా చూసుకుంటూ ఉంటాను అనమాట. ఎక్కువ ఎడిటింగ్ మీద, ఫోన్ ఖాళీ చేయడం మీద, వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాను. బట్ ఈసారి పండగ కాబట్టి డీప్ cleaning పెట్టాను. ఇది కరెక్ట్ సిచ్యువేషన్. ఇప్పుడు చేయకపోతే నాకు మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేసి వర్క్ అనేది స్ట్రెస్ బాగా పెరిగిపోతుంది. అందుకని సో మొత్తం పూజ సామాన్లు అన్నీ కూడా అలా క్లీన్గా చేసేసి పూజ గది అయితే ఫస్ట్ కంప్లీట్ చేసేసాను. అది కంప్లీట్ చేసి మా వారి చేతికి ఇచ్చేస్తే పాపం ప్రతిరోజు నిత్య దీపం పెట్టుకొని మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ వరకు ఆయన బాగా చూసుకుంటారు. నేను ఈలోపు వచ్చే పర్వదినాలకి ప్రత్యేకంగా పీఠం పెట్టి పూజ చేసుకోవడం, ఎవ్రీడే టెంపుల్కి వెళ్ళటం, ఇది మాత్రం ఇది నేను నిత్యం చేసేటువంటి ఆధ్యాత్మికంగా గడిపేటువంటి క్షణాలండి. అలాగే మాకు హాల్లో దత్తాత్రేయ స్వామివారు ఉంటారు, నేను స్వామిని నిత్యం చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇక Sunday morning first breakfast, lunch రెండిటికి కావాల్సినవి కంప్లీట్ చేసేసుకున్నాను అంటే ఇంకా నేను పూర్తిగా పనిలోకి దిగిపోవచ్చు అని చెప్పేసి. సో ఇది బొరుగులు అంటారండి, రాయలసీమ స్పెషల్, కొన్ని వైపు మొరమొరాలు అంటారు, వీటితో ఉప్మా చేస్తారు. మీలో ఎంతమంది తిన్నారో, మీలో ఎంతమంది రాయలసీమ వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి. ఇలా ఆనియన్ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కూడా కావాలంటే కొన్ని వేసుకోవచ్చు. బట్ రాయలసీమ వైపు అయితే టమాటో, ఆనియన్ మాత్రమే, పచ్చిమిర్చి వేస్తారండి. దీనిలోకి కొంచెం మనకి పుట్నాలు ఉంటాయి కదా, వేపిన శనగపప్పు అంటారు. సో పుట్నాలు, కొబ్బరి అండ్ సాల్ట్ వేసి కొంచెం కారపొడి వేసి మిక్సీ కొట్టిన పొడి కర్రీస్లోకి వాడుకునేందుకు కూడా పక్కన పెట్టుకుంటాం అనమాట. ఇదే పొడి ఈ టమాటా అవి మగ్గిన తర్వాత అందులో వేసేసి పొడి ఈ బొరుగులు అనేవి కొంచెం కడుక్కోవాలన్నమాట. నీట్గా ఒకసారి వాటర్లో జస్ట్ వేసి ముంచి డిప్ చేసి దాన్ని గట్టిగా పిండి పక్కకు తీసేసాలి. అంటే ఈక్వల్ టు అటుకుల్లాగే ఉంటుంది, కాకపోతే అటుకులు మనము నానబెట్టుకుంటాం.
సో తెచ్చి దీనిలో కలిపేసుకొని పల్లీలు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి బొరుగులు తెలుసు అనేది కూడా కింద కామెంట్ చేయండి. అండ్ మరొక కేరింగ్ ఇయర్లీ వన్స్ నేను తీసుకునేది వాటర్ ఫిల్టర్ అనేది పూర్తిగా కూడా డీప్ cleaning చేయించడం అనమాట. ఇది ఇయర్లీ వన్స్ పెట్టుకుంటానండి. నార్మల్గా మనకి నీళ్లు తాగేటప్పుడు మీరందరూ గమనించే ఉంటారు, ఇప్పుడు ఫిల్టర్స్ లేనటువంటి ఇల్లు లేదు. బాటిల్స్ పెట్టుకోవడం అనేది చాలా వరకు తగ్గిపోయింది. ప్రతి ఒక్కరూ ఆ బాటిల్స్కి డబ్బులు పోసే బదులు బయట మినరల్ వాటర్కి మనం ఫిల్టర్ పెట్టుకోవడమే బెటర్ అని చెప్పి చాలామంది పెట్టుకుంటున్నారు. ఇది మాకు టెన్ ఇయర్స్గా మా మెయింటైన్ అవుతుందండి ఈ ఫిల్టర్ అనేది. సో ఎవ్రీ ఇయర్ ఏంటంటే దీని లోపల ఆర్ఓ ఉంటుంది కదా, cleaning చేసేటువంటి మెయిన్ ఏదైతే ఉంటుందో దాన్ని మార్పించుకుంటాము. త్రీ మంత్స్కి ఒకసారి దీని లోపల ఫిల్టర్స్ చేంజ్ చేస్తారు. So last three months three months లోపల ఆ ఫిల్టర్ ఎలా అయిందనేది స్టార్టింగ్ చూసారు కదా, నల్లగా అయిపోయి ఉంటుంది, మట్టి పట్టేస్తుంది. మనకి ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే నోట్లో నీళ్లు వేసుకున్న వెంటనే టేస్ట్ మారిపోతాయి. రోజు తాగే వాటర్ ఎప్పుడైతే చేంజ్ టేస్ట్ అనేది మారిందో వెంటనే మనం ఫిల్టర్స్ మార్చాలి అని అర్థం. సో ఆ ఫిల్టరేషన్ అయ్యేటువంటి ప్రాసెస్ ఏదైతే స్లో అవుతుందో అప్పుడు మనం లోపల కొన్ని పార్ట్స్ని కూడా మార్చాల్సి ఉంది, ఆర్ఓను కూడా చేంజ్ చేయాలి. అండ్ అది చేసినా చెయ్యకపోయినా మనకి మెయిన్ మోటార్ మీద ఎఫెక్ట్ అనేది పడకూడదు అంటే ఇయర్లీ వన్స్ తప్పకుండా దీని కేర్ అయితే తీసుకోవాలండి. సో అందుకనే సండే ఈరోజు ఇప్పుడే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు వాటర్ అనేది ఎక్కువ తాగుతాం మనం నార్మల్ సీజన్స్ కన్నా కూడా. నెక్స్ట్ రెయినీ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు కేర్ తీసుకుంటే నెక్స్ట్ టూ సీజన్స్కి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే నేను ఎక్కువ ఇప్పుడే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మెయిన్ బాబు ఇంట్లో ఉంటాడు, ఎక్కువ వాటర్ తాగుతాడు, మనం కూడా సమ్మర్ వాటర్ ఎక్కువ తాగుతాం కాబట్టి ఇదే రైట్ టైం అనిపిస్తుంది. మీరు కూడా వాటర్ టేస్ట్ మారిందంటే గుర్తుపెట్టుకోండి, త్రీ మంత్స్కి ఒకసారి లోపల ఉండే ఫిల్టర్ తప్పకుండా మార్చాలండి. వాటరే మన ఆరోగ్యంలో నైంటీ పర్సెంట్ ఇంపార్టెన్స్. సో ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ డీప్ cleaning అంటే మెయిన్ ఏముంటుంది, మిర్రర్స్ దగ్గర కర్టెన్స్ అవి చేంజ్ చేయడం, బెడ్షీట్స్ మార్చుకోవడం, వాటన్నిటిని వాష్ చేసుకోవడం, ఇదే కదా మెయిన్ పని అనేది. సో మొత్తానికి కర్టెన్స్ అన్నీ కూడా మార్చేసి ఓ పక్క నుంచి మిషన్ వేస్తూనే ఇంకో పక్క నుంచి కర్టెన్స్ అన్నీ కూడా చేంజ్ చేసేసామండి. అండ్ ఈ కబోర్డ్స్ కూడా నేను మంత్లీ ఒకసారి తప్పకుండా క్లీన్ చేస్తాను. మన డోర్స్ కావచ్చు, లేకపోతే కబోర్డ్స్కి ఉండే వుడ్స్ కావచ్చు, మిర్రర్స్ కావచ్చు, వీటి మీద ఉండేటువంటి డస్టే ఫ్యాన్లకి పడుతుంది, ఫ్యాన్ల నుంచి మనకి వాల్స్కి వెళ్ళిపోతుంది. యాక్చువల్లీ మీరు ఇప్పుడు చూస్తున్నదంతా మాది ఓన్ house కాదండి, రెంట్ హౌసే. రెంట్ హైస్ house అయినా కూడా మనం ఎందుకు ఇంత బాగా మెయింటైన్ చేసుకోవాలంటే, మన ఇంట్లో ఫ్రెష్ ఎయిర్ ఉండాలన్నా, పాజిటివిటీ నిండి ఉండాలన్నా ఎప్పటికప్పుడు ఇంట్లో చెత్త అనేది ఉండకూడదండి. ఒకప్పుడు మన పాతకాలంలో అయితే మన పెద్దవాళ్ళు ఏమనుకునేవారంటే, ఏ వస్తువు అయినా ఉపయోగపడుతుంది, దాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి, మనం నెక్స్ట్ జనరేషన్స్ కూడా వెళ్ళేలాగా చూసుకోవాలి అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు జనరేషన్స్ కాదు కదా, ఇప్పటికిప్పుడు పొల్యూషన్, సిటీల్లో బతికే వాళ్ళకైతే ఈ లైఫ్ ఈ క్షణం ఆరోగ్యంగా బతికితే చాలు అన్నంతగా అయిపోయిందనమాట.
సో కాబట్టి పాతకాలంలాగా ఆలోచించే పరిస్థితులు ఇప్పుడు లేవు. కాబట్టి ఎప్పటికప్పుడు మనం వాడే నాన్ స్టిక్స్ అయినా, స్టీల్ అయినా, లేకపోతే అల్యూమినియం అయినా, ఏవైనా వీటన్నిటికీ ఒక ఎక్స్పైరీ అంటూ తప్పకుండా పెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు వెజల్స్ అయినా, వండుకునేటువంటి పాత్రలైనా, వాడేటువంటి వస్తువులైనా, ఇంట్లో దుమ్ము ధూళి అయినా కనీసం అంటే ఆరు నెలలకు ఒకసారి, లేదు అంటే ఇటువంటి పెద్ద పెద్ద పండగలప్పుడైనా డీప్గా ఇంట్లో ఉండే చెత్తంతా బయట వేసేస్తూ ఉండాలి. ఎంత వెతికినా మన ఆడవాళ్లకు ఉండే ఒకే ఒక్క మైనస్ బ్యాగులు, కవర్లు, వాటిని మాత్రం బయట పడేయలేం. చూసారు కదా, నేనైతే వాటిని ఎన్నేళ్ల నుంచి దాస్తున్నాను. అప్పుడప్పుడు మనం ఫంక్షన్స్కి వాటికి వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదా, అలా ఇచ్చిన నాలుగు బౌల్స్, ఒక కుక్కరు, ఒక వంట పాత్ర, ఒకటి ఏదో డెకరేటివ్ది, ఇవన్నీ బయటపడ్డాయి అన్నమాట. ఇవి ఇప్పటికి కూడా వాడకపోతే ఇంకెప్పుడు వాడతాను అని చెప్పేసి ఇంకప్పటికప్పుడు తెగించేసి మొత్తం ప్యాకింగ్ కవర్స్ అన్నీ ఇప్పేసి వంటగదిలో పెట్టేశాను, వీటిని ఎలా అన్నా యూస్ చేయాలి అని చెప్పేసి. మీరు కూడా వస్తువులు ఏమన్నా ఉంటే వాటిని అలా సంవత్సరాల తరబడి దాచుకోకండి. సో అంటే ఎవరి సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళకు ఉంటాయండి. కొంతమంది ఏంటంటే ఆడపిల్లలు ఉంటే పెళ్లి చేసి పంపించేటప్పుడు బాగుంటుంది కదా అనుకుంటారు. బట్ ఇప్పుడు ఎవ్వరూ అంత ఇండిపెండెంట్లుగా, ఎవ్వరూ కూడా డిపెండెంట్లుగా ఉండట్లేదండి. ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా ఉంటున్నారు, వాళ్ళకంటూ టేస్ట్ ఉంటుంది, మనం చెప్పినట్టు వినాలి అని అనుకోవడం లేదు, పైగా మనతోనే ఉంటారు అనేటువంటి గ్యారంటీ కూడా లేదు. అలా చాలామంది మనం ఏంటంటే నెక్స్ట్ జనరేషన్, మన పిల్లలు, మన మనవలు అని అనుకొని మనం లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాము అనేది మర్చిపోతున్నారండి. సో ఇది నేను బాగా అబ్జర్వ్ చేశానన్నమాట. మనకి నచ్చినట్టు వంట పాత్ర, మనకు నచ్చినట్టుగా ఉండటం, నచ్చిన బట్టలు కట్టుకోవడం, నచ్చిన నగ వేసుకోవడం, నచ్చింది తినటం అనేది మనం కూడా సెల్ఫ్ అప్పుడప్పుడు ఆలోచించుకోవాలి. ఎప్పుడూ ఫ్యామిలీ గురించి కాకుండా మన ఇష్టాలకు కూడా మనం గౌరవం ఇవ్వాలి అనేది ఒక్కసారైనా జీవితంలో మనం ఆలోచించుకోవాలండి. ఇవన్నీ చిన్న చిన్న ఆనందాలు, పెద్ద పెద్ద వజ్రాలు వైడూర్యాల జోలికి పోలేం, కానీ ఈ చిన్న చిన్న ఆనందాలు కూడా నెక్స్ట్ చూద్దాం అనే దాని మీద వెయ్యకూడదు అని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఇది మీరు ఎప్పుడు చూడలేదు, మీ అందరికీ షూట్స్లో చూపించేటువంటి పూజా కబోర్డ్ అనమాట. ఈ కబోర్డ్ లాస్ట్ ఒక టూ మంత్స్గా ఏదైనా షూట్ చేయడం, లోపల తీసుకెళ్ళి వేసేయడం, షూట్ చేయడం, లోపల తీసుకువెళ్ళి వేసేయడం, ఏ కొన్నటువంటి ధూప్ స్టిక్స్, పసుపులు, కుంకాలు వచ్చినవన్నీ కూడా ఇందులో దూర్చి దూర్చి చాలా ఇరిటేషన్ వచ్చింది. యాక్చువల్లీ ఏమనుకున్నానంటే వీటన్నింటినీ వాడనటువంటి వస్తువులు తీసుకెళ్ళి ఎక్స్చేంజ్ చేద్దాం అనుకున్నా. వీళ్ళు కొనేటప్పుడు ఎక్స్చేంజ్ చేసుకుంటాము అని షాప్స్ చెప్పారండి. బట్ ఇప్పుడు మా షాప్లో అవైలబిలిటీ లేదు, మా షాప్లో అవైలబిలిటీ లేదు అని నేను వెళ్ళే రెగ్యులర్ షాప్ వాళ్ళందరూ తప్పించేసుకున్నారండి. సరే, ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు మాకు కడప దగ్గర ఒక ఊరు ఉంటుందండి, అక్కడ ఇత్తడి సామాన్లు తయారు చేస్తారు. సరే అక్కడే వెయిట్కి వెనక్కి ఇచ్చేద్దాము అని చెప్పేసి వాడనటువన్నీ సపరేట్ చేశాను, పాడైపోయినవన్నీ సపరేట్ చేశాను. సో పూర్తిగా విరిగిపోయినవి, పాడైపోయిన బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా నాకేం చెప్పారంటే కిలో త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇస్తామన్నారు దగ్గర ఉండేటువంటి స్టీల్ షాప్లో.
అందుకని అట్లా సపరేట్ చేసేసి వాడేవి మాత్రమే పెట్టి, మీరు ఎప్పుడు అడుగుతారు కదా విగ్రహాలు అన్నన్ని కొంటారు, దీపాలు ఎక్కడ పెడతారు santhoshi అని, ఇదిగోండి ఇలా భద్రంగా పెట్టుకుంటాను నేను. ఆ సీజన్ వచ్చినప్పుడు సపోజ్ ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చిందంటే వారాహి అమ్మని బయటకు తీస్తా, గురువారం పూజ వస్తే బయటకు తీస్తా. ఆషాఢ మాసం పౌర్ణమి నుంచి మళ్ళీ పదహారు సోమవారాల వ్రతం స్టార్ట్ అవుతుంది అనుకుంటే శివయ్యకు సంబంధించిన వస్తువులు బయటకు తీస్తూ ఉంటానన్నమాట. సో అలా మొత్తం విగ్రహాలన్నీ నీట్గా సర్దుకుంటాను. ఇవందరూ ఇలా చేయాలని లేదండి. నేను చాలా సందర్భాల్లో మన వ్యూవర్స్కి ఫస్ట్ నుంచి ఉండే వాళ్ళకి చెప్పాను, మాకు టెంపుల్ ఉంది, నేను ఆధ్యాత్మికంగా గడుపుతాను, నాకంటూ ఒక సొంత ఇల్లు వచ్చినప్పుడు వీటన్నింటినీ పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవాలనే నా సంకల్పం. నేను దేవతామూర్తుల్ని కొనేటప్పుడు కూడా వాళ్ళకి మనసులో అలాగే చెప్పుకుంటాను. అప్పుడప్పుడు తీసి పూజ చేసేటప్పుడు కూడా మీరు అవకాశం ఇచ్చినప్పుడు మీ అందరినీ ఒకే దగ్గర పెట్టి పూజ చేయాలన్న సంకల్పం అమ్మ. ప్రస్తుతానికైతే నా మనసుకు నచ్చినట్టుగా మీ అందరినీ తెచ్చుకున్నాను అనేటువంటి దీంతోనే తెచ్చి వాటిని గౌరవప్రదంగానే నేను మెయింటైన్ చేస్తానండి. అందుకనే సో ఇవి అందరూ చేయాలని లేదు, మనము ఉంచలేము, నెక్స్ట్ మనల్ని మన పూజల్ని కాపాడేవాళ్ళు లేరు, ఇంట్లో మనం అనుకున్నట్టు చేసేవాళ్ళు లేరు అనుకున్నప్పుడు ఇన్నిన్ని బ్రాస్ ఐటమ్స్ పెంచుకోవడం కూడా అందరినీ చూసేసి మనం చేయి ఖర్చుకోవడం లేదా చేయి కాల్చుకోవడం అనేది కరెక్ట్ కాదండి. సో ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. అందరూ చేసేస్తున్నారు కదా, అందరూ కొనేస్తున్నారు కదా, మనం తెచ్చిపెట్టుకుంటాం అనుకున్నప్పుడు మనం నెక్స్ట్ వాటిని చూసుకుంటామా లేదా అనేటువంటి ఒక గ్యారంటీ ఉన్నప్పుడే చేయాలి. ఇది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. నాకైతే ఇది చాలా సందర్భాల్లో ఈవెన్ మా తమ్ముడు మా చెల్లెలకు కూడా నేను ఎంకరేజ్ చేయనండి. వాళ్ళు నన్ను చూసి ఏదన్నా కావాలి అన్నా కూడా వద్దు అని నిర్దాక్షిణ్యంగా చెప్తాను, నేనేవి తీసుకురాను కూడా అనమాట. సో ఇది ఒక విషయం మీతో పంచుకోవాలనిపించింది. అలా మొత్తం డైనింగ్ అంతా చూసారుగా, ఇల్లంతా ఎంత పని అనేది. పొద్దున్న ఐదు గంటలకు లేస్తే రాత్రి పదకొండు గంటల వరకు, మధ్యలో అన్నం తిన్నప్పుడు ఆ మధ్య మధ్యలో కాసేపు కూర్చుంటూ ఉంటాను, లేస్తూ ఉంటాను. ఏమాత్రం బద్దకించి ఈ పని పెండింగ్ ఉన్నా నెక్స్ట్ డేకి పెండింగ్లోకి వెళ్ళిపోతుంది. సో అందుకని మ్యాక్సిమం నాలో నేనే శక్తి తెచ్చుకొని వీటన్నిటిని క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. వీటన్నిటిని క్లీన్ చేసుకుంటే ఇల్లు రిఫ్రెష్ అవుతుంది. ముఖ్యంగా మనం ఎప్పుడైతే ఇంట్లో ఉండేటువంటి చెత్తని కనీసం ఆరు నెలలు వన్ ఇయర్కి ఒక్కసారైనా బయట పడేస్తామో అప్పుడే మన ఇంట్లో పాజిటివిటీ నిండుతుంది. దుమ్ము ధూళి లేకుండా మనం నిత్యం తిరిగే ప్రదేశాలు, ఎప్పుడు వాడేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి ఎప్పుడైతే శుభ్రంగా ఉంటాయో ఖచ్చితంగా ఇంట్లో పాజిటివిటీ ఉంటుందండి. మన ఇంటిని ఎప్పుడైతే దేవాలయంగా చూసుకుంటామో, ఇప్పుడు దేవాలయాల్లో కూడా ఇయర్లీ త్రీ టైమ్స్ సంప్రోక్షణ అనేది చేస్తారు. అంటే మనం వెళ్ళడం ద్వారా గుడికి వచ్చినటువంటి దోషాలు పోవడం మాత్రమే కాదు, వాళ్ళు వాడేటువంటి వస్తువుల ద్వారా వచ్చేటువంటి దోషాల్ని పోగొట్టుకోవడానికి, పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉండి దేవతల ఆగమనం జరగడానికి వాళ్ళకి ఇవన్నీ ఒక ముహూర్తాల కింద పెట్టుకొని ఒక సంప్రోక్షణ అనేటువంటి ప్రాసెస్ చేస్తారు. మీరు తిరుమలలో వినే ఉంటారు, ఆళ్ కోయిలాళ్వార్ తిరుమంజనం అని చెప్పి చేస్తారు. టెంపుల్ అంతా కడగడము, స్వామికి సంబంధించిన వస్తువులన్నీ మళ్ళీ నీట్గా చేయడము, ఇలా మనం కూడా ఇంటిని దేవాలయంగా, అది అద్దె ఇల్లా సొంతిల్లా అని కాదండి. ఈరోజు మనం అద్దె ఇంటిని ఎంత ప్రాధాన్యతనిచ్చి బాగా చూసుకుంటామో భగవంతుడు లక్ష్మీ అమ్మవారు కరుణించి వీటన్నింటినీ చూసి ఆ తర్వాత మన సొంత ఇంటికి అర్హత కల్పిస్తారు. ఇది మా చిన్నతనం నుంచి మా అమ్మగారు వాళ్ళందరూ పాటించి చెప్పినటువంటి విశేషం నేను బాగా నమ్ముతానండి. ఈరోజు ఎంతోమంది అద్దె ఇల్లుని దేవాలయంగా భావించిన తర్వాతే సొంతింటి అవకాశాన్ని భగవంతుడు కల్పించి నిత్య దీపారాధన చేసుకొని నీట్గా పెట్టుకొని మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ఆఫీస్ టెన్షన్స్ని గడప బయటే వదిలేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా ఉండటము, ఇలాంటివి చాలా వరకు దైవశక్తిని ఇంట్లో నింపుతాయని చెప్పి నేను బలంగా నమ్ముతానండి. సో మొత్తానికి ఇల్లు అయితే రిఫ్రెషింగ్గా అనిపించేసింది. చాలా వరకు అండి మనకు అనుకోకుండా బాడీలో పెయిన్స్ రావడం, నిద్ర పట్టకపోవడము, ఏంటో ఇంట్లో చికాకు చికాకుగా అనిపించినప్పుడు ఒక్కసారి డీప్ cleaning కావచ్చు, లేదా ఇలా నీట్గా ఇంటిని ఒకసారి ఎక్కడెక్కడ దుమ్ము ధూళి లేకుండా మెయిన్గా కబోర్డ్స్లో కావచ్చు, ఇంటి డోర్స్ మీద ర్యాక్స్లో గనక దులుపుకొని చూడండి, ఈజీగా తప్పకుండా ఒక ఫ్రెష్ ఎయిర్ అనేది మనమే ఫీల్ అవుతాము. మీలో ఎంతమందికి ఇలా డీక్లట్టరింగ్ చేసిన తర్వాత ఇయర్లీ వన్స్ అయినా బాగా నీట్గా ఇంటిని చేసుకున్న తర్వాత మంచి ఆ ఎయిర్లో, అంటే మనం పీల్చేటువంటి గాలిలో ఫ్రెష్నెస్ని ఒక ధూపం వేసినప్పుడు, మళ్ళీ అంతా క్లీన్ చేసిన తర్వాత మన ఇంట్లో దీపం పెట్టినప్పుడు ఆ పాజిటివ్ వైబ్ని ఎంతమంది అనుభవిస్తారు అనేది తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. అంటే తెలిసి తెలియక ఏమన్నా మాట్లాడితే మాత్రం దయచేసి క్షమించండి. నా మనసులో ఉన్నటువంటి విశేషాలనే ఒక పూజల రూపంలో, ఒక అప్పుడప్పుడు అందించే ఇలాంటి వ్లాగ్స్ రూపంలో, మీరంతా నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీతో పంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఇటువంటి వీడియోస్ అందిస్తూ ఉన్నానండి. సో మొత్తానికైతే నా వీక్ ఆఫ్ దానికి ముందు రోజు అంతా కూడా ఇలా గడిచిందండి. నెక్స్ట్ డే మళ్ళీ ఆఫీసు. నాకు సెలవులు పండగలు వచ్చాయి అలాంటివి ఏవీ ఉండవు. పండగైనా పబ్బం అయినా ఏదైనా కూడా వెళ్ళిపోవాల్సింది. ఓన్లీ సండే మాత్రమే నేను ఇంట్లో ఉంటానన్నమాట. సో నెక్స్ట్ వీడియోతో ఒక మంచి రిజల్యూషన్ మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను, భవిష్యత్తు ప్రణాళిక. నమస్తే అండి.